కల్పించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువులేని వాళ్లకు చదువు చెప్పాలి. పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ డేట్ నాడు పుట్టినటువంటి సావిత్రిబాయి గారు పద్నాలుగు సంవత్సరాల్లోనే ఆమె మ్యారేజ్ చేసుకొని తన భర్తతో కలిసి ఉన్నప్పుడు జ్యోతిబా పూలే గారు విధంగా పాఠాలు బోధించాలి అన్నప్పుడు జ్యోతిబా పూలే సావిత్రిబాయిని ముందుగా చదివించి ఆ తర్వాత విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి విద్యా పూణేలో మొదటి స్కూల్ని అక్కడ స్థాపించి ఆ స్కూల్లో విద్యార్థులను చదివించినారు. అంటే సావిత్రిబాయి ఒక టైంలో మహిళలకు చదువు లేని సమయంలో, మహిళలకు ఫ్రీడమ్ లేని ఆ భారతదేశంలో మహిళలకు హక్కులు ఉండాలి, చదువు కొట్లాడి మహిళలకు చదువు నేర్పితే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు మన అక్కలు చెల్లెళ్ళు అందరూ చదువుకొని ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఏఎస్లు అవుతున్నారు. ఆ కారణం సావిత్రిబాయి పూలే కాదా? సావిత్రిబాయి పూలే గారు ఆ ఆశయం కోసమే సావిత్రిబాయి పూలే గారు చేసిన త్యాగాన్ని ఈరోజు SFI ఆదర్శంగా తీసుకొని చదువుకు ఈ ఈ ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం ఇక్కడ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఎగ్జామ్ చాలా తక్కువ మంది రాశారు. కాబట్టి నెక్స్ట్ సారి అలా కాకుండా ఎక్కువ మంది రాయడానికి ప్రయత్నించండి. లాస్ట్ సారి ఉర్దూ మీడియం నుంచి ఒక చెల్లి రాసింది, కానీ ఈసారి నాయకు ఏవైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో మన కోసం కొట్లాడిన వాళ్ళ కోసం చదవాలి. మీరు అందరూ వాళ్ళ యొక్క జీవిత చరిత్రను చదివితేనే మీరు భవిష్యత్తులో బాగుపడతారు. కాబట్టి మీరు అందరూ నెక్స్ట్ ఇయర్ పెట్టే ఎగ్జామ్స్లో మీరు అందరూ తప్పకుండా అందరూ పార్టిసిపేట్ కావాలనేసి SFI ఈరోజు కోరుతున్నాము. Thank you, ధన్యవాదాలు.
Second prize H Harika, B Deepika, tenth class English medium.
చప్పట్లు గట్టిగా కొట్టండి అమ్మ.
సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిద్దాం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను. SFI SFI చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
నా పేరు మహేష్, నిజామాబాద్ SFI నగర కార్యదర్శి. ఈరోజు నిజామాబాద్ SFI నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల మూడవ తారీఖు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నిజామాబాద్ నగరంలో గల స్థానిక కోటగల్లి గర్ల్స్ హై స్కూల్లో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు ఇరవై మంది వరకు విద్యార్థులు ఈ వ్యాసరచన పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అందులో మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి అనుకుంటూ దాదాపు ఒక పది మందికి వరకు ఈరోజు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి Nizamabad one town C I Vijay sir గారు, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మేడం మాధవి మేడం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే SFI ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ అయిన SFI చదువుతూ పోరాడు, చదువుకై నినా చదువుకై పోరాడు అనే నినాదంతో ఈరోజు పనిచేస్తున్న SFI అనేక మంది మహనీయుల జీవితాల ఆ స్ఫూర్తిని ఈరోజు విద్యార్థులు కూడా తీసుకెళ్ళాలి. అదే రకంగా వాళ్ళని కూడా ఆ రకమైనటువంటి దేశభక్తి కానీ వాళ్ళ స్వ వాళ్ళ అభివృద్ధి కోసం కూడా ఈ మహనీయుల జీవిత చరిత్రను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే సావిత్రిబాయి పూలే గురించి చెప్పుకున్నట్టయితే మన దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలుగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే తాను విద్యను అభ్యసించే సందర్భంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ సాటి మహిళలందరికీ కూడా విద్యను చెప్పాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో తన జీవితాన్ని కూడా త్యాగం చేసినటువంటి మహనీయురాలని చెప్పి ఈ సందర్భంగా SFIగా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధి ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించాలని చెప్పి కూడా మేము అనేక సందర్భాల్లో ఈ రా ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. దీంతో పాటు విద్యార్థులందరూ కూడా సావిత్రిబాయి పూలే జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు కదలాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.